అండి నా పేరు ఆశ నేను నది ఖమ్మం సిఎంఆర్ షాపింగ్ మాల్కి కి షాపింగ్కి వచ్చాను నిన్న టీవీ డ్రాలో టీవీ విన్ అయ్యాను చాలా హ్యాపీగా అనిపించింది ఈ రోజు జస్ట్ లెవెన్ హండ్రెడ్ షాపింగ్కి ఇంకొక టీవీ గెలుచుకున్నాను చాలా హ్యాపీగా ఉంది ఎక్స్పెక్ట్ చేయలేదు వీళ్ళ రిసీవింగ్ సిఎంఆర్ షాపింగ్ మాల్ వల్ల రిసీవింగ్ చాలా బాగుంది చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి శారీస్ కూడా చాలా కలెక్షన్ కూడా చాలా బాగుంది అందుకే నేను టూ డేస్ కంటిన్యూస్గా వచ్చాను ఇంకా వస్తాను మీరు కూడా అందరూ ఇంకా రావాలి షాపింగ్ చేయాలి ఇలాంటి గిఫ్ట్స్ అందరూ గెలుచుకోవాలని కోరుకుంటున్నాను సో మచ్ సిఎంఆర్ ఓకే నమస్తే మేముఆర్ కమ్మ నుంచి మాట్లాడుతున్నాం కంగ్రాట్స్ థ్యాంక్ యూ మీరు నిన్న టీవీ గెలుచుకున్నారు ఒపీనియన్ ఏంటి చాలా హ్యాపీగా ఉంది నిన్న టీవీ వచ్చినందుకే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను బట్ ఈరోజు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు కాల్ వచ్చేసరికి చాలా షాక్ అయ్యాను లక్ ఉంటుందని ఇక్కడే నాకు ప్రూఫ్ అయింది బై బర్త్డే నాకైతే లక్ నమ్మను హార్డ్ వర్క్ నమ్ముతాను లక్ కూడా ఉంటుంది అని సిఎంఆర్ ప్రూఫ్ చేసింది చాలా హ్యాపీగా ఉంది సిఎంఆర్ వల్ల రిసీవింగ్ చాలా బాగుంది చాలా ఫ్రెండ్లీ రిసీవింగ్ శారీస్ అవన్నీ ఫ్రెండ్లీ బడ్జెట్లో ఉన్నాయి చాలా బాగుంది మీ ఫేస్ లోనే మీ ఎగ్జైట్మెంట్ తెలుస్తుంది నిన్న ఎంత షాపింగ్ చేశారు మేడం నిన్న నైన్టీన్ థౌసండ్ చేశాను ఓకే ఈ రోజు మేడం ఈ రోజు లెవెన్ హండ్రెడ్ అంతే ఓకే లెవెన్ హండ్రెడ్ కే మీకు టీవీ వచ్చింది సో వన్స్ అగైన్ కంగ్రాట్స్ మేడం మీ హ్యాపీనెస్ ని మాతో కూడా షేర్ చేసుకునేందుకు థ్యాంక్ యూ మేడం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ నా పేరు శ్రావణి మేము డోర్నకల్ నుంచి సీఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చామండి మాకు రిసీవ్ బాగానే చేశారు స్టార్టింగ్ నుంచి మా పాపని కూడా మంచిగానే ఆడించారు పర్వాలేదు అంటే మేము ఏదో అనుకున్నాం సిఎంఆర్ అంటే మామూలుగా క్యాజువల్ చూసి వద్దాం అంటూ వచ్చాము మా సార్ తీసుకుల్ని అయితే ఒక టూ డ్రెస్సెస్ తీసుకున్నా ఒక త్రీ థౌజండ్ తీసుకుంటే మేము వాళ్ళు మాకు మాకు వాళ్ళు కూపన్స్ ఇచ్చారు కూపెన్స్ ఇస్తే మేమేదో మామూలుగా క్యాజువల్గా రాసేట్లా మామూలు పెట్టాము లక్కీ డ్రాలో మాకు లక్కీగా ఒక కూపన్ ఓపెన్ అయింది లక్కీగా మాకు ఒక మిక్సీ ఇచ్చారు సీఎంఆర్ షాపింగ్ మాల్ బెటర్ అని తెలిసినంతవరకు ఈ ఖమ్మంలో అయితే ఇంకా సౌత్ ఇండియన్ షాపింగ్ మాల్ అంతగా మాకు వెళ్తే మాకు అంత రిసీవ్ పట్టించుకోలేదు కానీ సిఎంఆర్ షాపింగ్ మాల్ అయితే మాకు మంచిగానే రిసీవ్ చేశారు బెటర్ లక్కీ డ్రాలో మాకు ఒక మంచి మిక్సీ కూడా ఇచ్చారండి మాలాగా అందరూ ఈ సిఎంఆర్ షాపింగ్ మాల్కి వచ్చి లక్కీ డ్రాలో మీరు కూడా షాపింగ్ చేసి ఒక గిఫ్ట్ గెలుపుకో గెలు గెలవాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ సిఎంఆర్ హాయ్ అందరికీ నా పేరు మోనిక నేను ఖమ్మం నుంచి వచ్చాను ఇక్కడ సిఎంఆర్ షాపింగ్ మాల్లో మేము షాపింగ్ చేసాము సో ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ ఉన్న హాస్పల్ హాస్పిటాలిటీ చాలా నచ్చింది నాకు సో రిసీవింగ్ నచ్చింది అండ్ చాలా ఓపిక్గా చేయించారు ఇక్కడ కలెక్షన్ కూడా చాలా బాగుంది అండ్ మేము వచ్చేసి అవర్లీ లక్కీ డ్రాలో నేను గిఫ్ట్ గెలుచుకున్నాను ఐఎమ్ సో హ్యాపీ అండ్ నాలాగే అందరూ గెలుచుకోవాలని అనుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి నా పేరు నాజియా నేను ఓన్లీ వన్ అవర్ కోసం ఇక్కడ వచ్చాను సీఎంఆర్ షాపింగ్ మాల్కి అనుకోకుండా నాకు లక్కీ డ్రా వచ్చింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేను ఇంకా రావాలని కోరుకుంటున్నాను పెద్ద గిఫ్ట్స్ చాలా హ్యాపీగా ఉంది సీఎంఆర్ వాళ్ళు కూడా చాలా రిసీవ్ చేసుకున్నారు సిఎంఆర్ షాపింగ్ మాల్ పెద్దగా గుడ్ ఈవినింగ్ అండి నా పేరు చెల్లా సతీష్ ఒక టూ అవర్స్ బ్యాక్ సిఎంఆర్ షాపింగ్ మాల్కి రావడం జరిగింది మేము పర్చేస్ హ్యాపీ హ్యాపీస్టెంట్స్ కంపెనీ చెప్పులు పర్చేజ్ చేసాము అది కంపెనీ చెప్పులు ఎక్కడ ఎక్కడ లేదు ఓన్లీ సిఎంఆర్ అవైలబులిటీ ఉంది వాళ్ళు బాగా రిసీవ్ చేసుకున్నారు ఐటెం పర్చేజ్ చేయడము అవర్ లీట్రాలో మనకు వచ్చేసి ఎయిర్ ఫ్రెయర్ రావడం జరిగింది వాళ్ళు వెంటనే ఇమీడియట్గా కాల్ చేసి వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు వచ్చి కలెక్ట్ చేసుకుంటున్నారు సేమ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ సేమ్ చెప్తే హాయ్ అండి అందరికీ నమస్కారం నా పేరు ఆర్ ఉపేందర్ సింగ్ రాజపుత్రి ఉపేందర్ సింగ్ అండి ఈరోజు నేను ఈవినింగ్ సిఎంఆర్లో షాపింగ్ చేయడం జరిగింది షాపింగ్ చేసిన దాంట్లో కూపన్లో ఎయిత్ విన్నర్గా విన్ అవ్వటం జరిగింది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఇప్పటివరకు చాలా షాపింగ్ చేశాం కానీ ఎప్పుడు కూడా ఇటువంటి ఆపర్చునిటీ ఎందుకు రాలేదు ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది సో వీళ్ళ రిసీవింగ్ కానివ్వండి వీళ్ళ ఒక ఇది కానీ చాలా బాగుంది చాలా నచ్చింది ఎప్పటినుంచో షాపింగ్ మాల్ చే ఇందులో చేస్తున్నాము ఒక ఒక నేను నుంచి చాలాసార్లు చేశాము ఇందులో ఈ ఫస్ట్ టైం ఈ దసరా తరఫున నాకు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చారనమాట సిఎంఆర్ సీఎంఆర్ షాపింగ్ మాల్ వాళ్ళు ఫస్ట్ గిఫ్ట్ ఇచ్చారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది ఓకేనా థ్యాంక్ యూ టు సీఎంఆర్ థ్యాంక్ యూ ఏంటి మేము కొత్తగూడెం నుంచి వచ్చినాము ఇట్లా షాపింగ్ మాల్కి వచ్చాము సీఎంఆర్ షాపింగ్ మాల్కి లకేటాలో కుక్కర్ వచ్చింది రైస్ కుక్కర్ రషింగ్ కూడా బాగుంది థ్యాంక్ యూ టు సీఎంఆర్ బాబు కొత్తగూడెం నుంచి వచ్చాము షాపింగ్కి ఇక్కడ పాయింట్ సెట్ మా మేడం కోసం శారీస్ అవి తీసుకున్నాము రిసీవింగ్ బాగుంది ఓకే అన్నీ ఓకే బరాబర్గా ఉంది కానీ తీసుకున్న గంటలోనే మాకు ఫ్రైజెస్ వచ్చినాయి అంత త్వరగా వస్తుందని అనుకోలేము బాగుంది సీఎం ఇక్కడ రిసీవింగ్ బాగుంది స్టాఫ్ కూడా చాలా మంచిగా ఉందండి షాపింగ్ మాత్రం ఇక్కడ చేయండి పండుగ దసరాకు మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి షాపింగ్ చేయండి గిఫ్ట్ బహుమతిగా తీసుకోండి ఓన్లీ వన్ అవర్లోనే మాకు గిఫ్ట్ వచ్చిందండి థర్టీన్ థౌజండ్ తీసుకుంటే టోకెన్స్ ఇచ్చారు నుంచి వచ్చాను ఫ్యామిలీతో కలిసి రాత్రి సీఎంఆర్ షాపింగ్ మాల్ చేశాను మేము ఐఫ్రోన్లు కూడా తిరిగి చూసాము షాపింగ్ మొత్తం పండుగ దసరాకి మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి షాపింగ్ చేయండి గిఫ్ట్ బహుమతిగా తీసుకోండి ఓన్లీ వన్ అవర్లోనే మాకు గిఫ్ట్ వచ్చిందండి థర్టీన్ థౌజండ్ తీసుకుంటే టోకెన్స్ ఇచ్చారు నుంచి వచ్చాను ఫ్యామిలీతో కలిసి రాత్రి సీఎంఆర్ షాపింగ్ మాల్ చేశాను మేము ఐదు ఫ్లోర్లు కూడా తిరిగి చూసాము షాపింగ్ మొత్తం రిసీవింగ్ వర్కర్లు మొత్తం బాగుంది మాకు ప్రతిది కూడా దగ్గర నుంచి చూపెట్టారు ఎన్నిసార్లు మేము ఏ ఐటమ్ అయినా ఒకటికి రెండు సార్లు చూసినా చెప్పారు మంచిగా దాని గురించి సీఎంఆర్ షాపింగ్ వల్ల షాపింగ్ చేస్తే మనంత ఆనందం ఉంటుంది ఆ గిఫ్ట్లు కూడా మూడు కూపన్లు కూడా దగ్గర నుండి రాసిచ్చారు వాళ్ళు దానివల్ల మనకి మంచి డిన్నర్ సెట్ కూడా వచ్చింది ఇప్పుడు దానివల్ల మాకు బాగా అనుభూతి కలిగింది మళ్ళీ కూడా మళ్ళీ కూడా సిఎంఆర్ షాపింగ్ వల్ల సాయంత్రం కానీ రేపు కానీ చేసే ఉన్నాయి మాకు మా ఫ్యామిలీ వాళ్ళు మళ్ళీ అక్కడే షాపింగ్ చేయాలంటారు ఇంట్లో కూడా మంచిగా రిసీవింగ్ చేసుకున్నారు మంచిగా అది మనకి మొత్తం కూడా మంచి మంచిగా ఉన్నాయి మాకు మంచిగా రేట్లు కూడా రీజనబుల్లో ఉన్నాయి ఇదంతా కరెక్ట్గా ఉంది లక్కీ డ్రాలో మాకు డిన్నర్ సెట్ వచ్చింది మళ్ళీ ఇంకా రెండు డ్రాలు ఉన్నాయంట మీరు కూడా షాపింగ్ చేయండి మంచి మంచి బహుమతులు అందుకోండి మూడు డ్రాలు ఉన్నాయంట ఒక్క కూపన్తోనే మూడు సార్లు తీసుకోవచ్చు అంట దసరాకి తీసుకోవచ్చు దీపాలు తీసుకోవచ్చు మనం షాపింగ్ చేసిన గంటలు కూడా తీసుకోవచ్చు ఈ రకంగా మూడు సార్లు మనం గిఫ్ట్లు పొందే అవకాశాలు ఉన్నాయి ప్లస్ మనకు షాపింగ్ చేసినందుకు షాపింగ్కి తగ్గ డబ్బులు కూడా మనకి బట్టలు కూడా మంచిగా ఉన్నాయి మనకి నష్టం ఏమి లేదు ఇక్కడ అదృష్టం తగలకు మనకి నష్టం ఏమి లేదు మంచిగా మనకి మంచి జరుగుతుంది థ్యాంక్ యూ టు సీఎంఆర్ మళ్ళీ మళ్ళీ చేస్తా ఇంకా ఐదు సార్లు కూడా చేస్తా సీఎంఆర్ షాపింగ్